హాయ్ అండి, welcome to Gayatri's kitchen. ఈరోజు ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను. అది జొన్న ఇడ్లీలు. వెయిట్ లాస్ అవ్వాలన్నా, హెల్తీగా ఉండాలన్నా, అదేవిధంగా డయాబెటిక్ వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుందండి. ఇందులో లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి డయాబెటిక్ వాళ్ళకు చాలా ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా ఈ పచ్చజొన్నలతో చేసుకునే ఇడ్లీలు తినడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇడ్లీలు నాలుగు తిన్నా చాలండి, కడుపు నిండుగా ఉంటుంది. అందుకే బరువు తగ్గాలి అనుకునే వారి కోసం ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. ఒక ఆరు ఇడ్లీలు తిన్నారనుకోండి, ఈవినింగ్ వరకు మనకు ఆకలి అనేది ఉండదు, అంత బాగా పనిచేస్తుంది. అందుకే ఈ రెసిపీని మనం తయారు చేసుకొని చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల పచ్చజొన్నలు వేసుకోండి. ఎందుకు పచ్చజొన్నలు అంటున్నానంటే జొన్నలు తెల్లవాటి కంటే పచ్చవి మంచివండి, అందుకనే అవే వాడతాము. అదేవిధంగా ఇంకో గిన్నెలోకి పొట్టు మినప్పప్పు అండి, ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. పాలిష్డ్ పప్పు కంటే ఇది మంచిది. ఇప్పుడు ఈ జొన్నలని అదేవిధంగా పప్పుని మంచిగా కడిగి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అండి నానబెట్టుకోవాలి వాటర్లో. ఇలా నానబెట్టుకున్న తర్వాత వీటిని మనము మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా అంటే రవ్వలా వచ్చేలా మిక్సీ పట్టాలి జొన్నల్ని. ఎందుకంటే ఇవి హార్డ్గా ఉంటాయండి, గట్టిగా ఉంటాయి. మనం ఎంతసేపు నానబెట్టినా కూడా కొంచెం సాఫ్ట్ అవుతాయి అంతే. అందుకని వీటిని కొంచెం రవ్వలా ఉండేటట్టే పట్టాలి, ఎక్కువ రవ్వలా ఉండొద్దు, కొద్దిగానే ఉండాలి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదేవిధంగా మినపప్పులో పొట్టు చాలా ఉంటుంది కదండి, అది కొంచెం తీసేసాము. లేదంటే ఇడ్లీలు మరీ నల్లగా వస్తాయి. లేదంటే అదే విధంగా చేసుకోవచ్చు, లేదంటే మొత్తమైనా తీసుకోవచ్చు. నేనైతే కొంచెం తీసేసాను వీలైనంత వరకు, మిగతాది ఉంచాను. ఈ దీన్ని కూడా మెత్తగా పట్టుకోవాలండి, మంచిగా మెత్తగా రావాలి. ఇలా రుబ్బుకునేటప్పుడు మనం ఒక హాఫ్ కప్పు అటుకులు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇడ్లీలు సాఫ్ట్గా మృదువుగా రావాలంటే ఇలా అటుకులు యాడ్ చేసుకొని మెత్తగా రుబ్బుకుంటే మంచిగా వస్తాయి ఇడ్లీలు. ఎప్పుడైనా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ రుబ్బుకునేటప్పుడు ఇలా అటుకులు యాడ్ చేసుకోవడం వల్ల ఇడ్లీలు దోశలు చాలా బాగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. ఈ ఇడ్లీలు అయితే సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న జొన్నల మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని రెండు కలిపి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. అంటే ఈ జొన్నల మిశ్రమము, మిక్సీ పట్టిన జొన్నలు, ఈ పప్పు రెండు ఒకటేసారి వేసి ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, రెండు కలిసిపోతాయి. ఈ విధంగా ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిందండి, జొన్నల ఇడ్లీ బ్యాటర్ చూసారు కదా. దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా రెడీ చేసుకుంటామో అదే విధంగా దీన్ని కలిపి పెట్టుకోవాలి.
ఈ ఇడ్లీ పిండిని పులియబెట్టుకోవాలి, అంటే ఫర్మెంటేషన్ చేయాలి. అంటే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే సరిపోతుంది. లేదా మనం మార్నింగ్ చేసుకునేది ఉంటే నైటు పెట్టుకొని మార్నింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టుకొని నేను మార్నింగ్ తీసానంటే చూడండి ఎంత బాగా ఫర్మెంటేషన్ అయిందో, పులిసిందో, పొంగిందండి పిండి. ఇలా వస్తే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను సాల్ట్ అండి, సాల్ట్ యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని ఆవిరిపై ఉడికించుకోవాలి. ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ రాసుకొని ఆ తర్వాత ఇడ్లీ బ్యాటర్ను ఇలా వేసుకొని మంచిగా ఆవిరిపై, అంటే ఇడ్లీ పాత్రలో కానీ లేదంటే గిన్నెలో కానీ పెట్టుకోవచ్చు. కాకపోతే ఆవిరిపై మాత్రమే ఉడకాలి. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ మాత్రం ఉడికించాలండి. అప్పుడు ఇడ్లీలు మంచిగా సాఫ్ట్గా ఉడుకుతాయి. చెక్ చేసుకోండి, మన పచ్చిగా ఉన్నట్టయితే మరి కొద్దిసేపు పెట్టుకోవచ్చు, లేదు అంటే ఉడికిపోతే ఇలా అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు తీసుకోవచ్చు. అంతేనండి, వేడివేడిగా హెల్దీ అయిన ఇష్టంగా తినే జొన్న ఇడ్లీలు రెడీ అయ్యాయండి. ఇవి ఎన్నంటే అన్నీ తినొచ్చు, ఇబ్బంది లేకుండా. డయాబెటిక్ వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు ఇవి మంచిగా పనిచేస్తాయండి ఇడ్లీలు. ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. డయాబెటిక్ వాళ్ళకే కాదండి, మామూలుగా మనం హెల్తీగా ఉండాలని ఈ ఇడ్లీలు ఖచ్చితంగా మనం ఇంట్లో, నేనైతే రెగ్యులర్గా ఇవే చేస్తానండి. మిల్లెట్స్ తోటి, జొన్నలతోటి ఏదో రకంగా చేస్తాను. మీరు ఈ విధంగా హెల్తీగా ఇడ్లీలు చేసుకొని తినండి.
మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel Gayatri's Kitchen. Thank you.